అబద్ధాలలో అన్నిటికంటే పెద్ద అబద్ధం ఏంటో తెలుసా? మనము Allah మీద అబద్ధం చెప్పడం. Allah మీద అబద్ధం చెప్పడం అంటే ఎలా సాధ్యం? చాలామంది తెలుసో తెలియకో, జ్ఞానం ఉండి లేక వారికి ఎవరైనా ఒక ప్రశ్న అడిగారు అంటే వారు తమకున్నటువంటి మిడిమిడి జ్ఞానంతో Allah మీద అబద్ధం చెప్పేస్తుంటారు. Allah దేనిని హలాల్ చేశాడు, దేనిని హరాం చేశాడు, ఈ విషయాలను పట్టించుకోరు. పట్టించుకోకుండా వారికి ఇష్టం వచ్చినటువంటి తీర్పుని ప్రజల మధ్య ఇచ్చేస్తూ ఉంటారు. వారి గురించి సృష్టికర్త అయిన Allah తాలా తెలియజేస్తున్నాడు, వలా తకూలు లిమా తసిఫు అల్సినతుకుముల్ కజిబ్ హాజా హలాలు వ హాజా హరాం లితఫ్తరు అలల్లాహి కజిబ్. అల్లాహు అక్బర్. సృష్టికర్త అయిన Allah ఎంత స్పష్టంగా తెలియజేస్తారు. ఏదైనా ఒక వస్తువు గురించి అది హలాల్ లేదా హరాం అంటే అది Allah నిషిద్ధం చేశాడా లేకపోతే మనల్ని వాడుకోవడం కోసం చేశాడా, నిషిద్ధమా నిషిద్ధం కాదా అన్న విషయము తెలుసుకోకుండా మనము మన నోటి ద్వారా ఇది హలాల్ ఇది హరాం అని చెప్పడము Allah మీద అబద్ధం చెప్పడం దాంతో సమానం. అల్లాహు అక్బర్. ఎంత పెద్ద పాపము Allah మీద అబద్ధం చెప్పడము అంటే. కేవలము మన అజ్ఞానం కారణంగా, అవివేకం కారణంగా మనం నరకానికి వెళ్ళేటటువంటి వారం అవుతాము. నేడు సోషల్ మీడియా ఎక్కువైపోయింది. ప్రతి ఒక్కరూ కూడా వాట్సాపుల్లో, యూట్యూబుల్లో, ఫేస్బుక్లో తమకు ఇష్టం వచ్చినట్టుగా ప్రసంగాలు చేసేస్తూ ఉన్నారు. అది నిజమా అబద్ధమా పరిశీలన చేయటం లేదు. వినేవారు కూడా అలాగే వింటూ వెళ్ళిపోతున్నారు. ఇది నిజంగా Allah quran లో చెప్పాడా, దైవప్రవక్త muhammad saw తన హదీసులో వివరించారా అన్న విషయాన్ని ఎవరూ పరిశీలన చేయటం లేదు. ఒకవేళ ఎవరైనా ఇలా తమకు తెలిసి తెలియని జ్ఞానంతో హలాల్ హరాం అనే పరిశీలన చేయకుండా వారికి ఇష్టం వచ్చినట్లు చెప్పేస్తే అది Allah మీద అబద్ధం చెప్పడం దాంతో సమానము. దాని కారణంగా వారు నరకానికి వెళ్తారు సోదరులారా.